మీకు అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయా? ఉన్నాయి. ఏదో మార్పిస్తలేదు అంటున్నాను. మార్పిస్తా. మీ ఫ్యామిలీకి అంతా ఉన్నాయా? అందరికి ఉన్నాయి. అంతా. పెద్దాయనా? ఎట్లుంది ఆరోగ్యం?
ఆరోగ్యం నీరసంగా ఉంది సార్ మరి.
అదే ఆలేష, రాష్ట్ర అధ్యక్షురాలు ఆయేష చెప్పారు. అదే మిమ్మల్ని చూడడానికి వచ్చాము. అదే ఆధార్ కార్డు లేదని చెప్పారు కదా.
లేదు సార్ నాకు. అసలు పుట్టిన నుంచి కూడా లేదు.
పుట్టిన దగ్గర నుంచి నీకు ఆధార్ కార్డు లేదు.
లేదు సార్.
ఇంతవరకు సచివాలయంకి వెళ్ళి ఉండవా? మీ ఇక్కడ స్థానిక సచివాలయానికి?
పోలేదు సార్.
అధికారులు ఎవరన్నా వచ్చారా?
రాలేదు సార్.
అధికారులు వచ్చి నీకు ఆధార్ కార్డు లేదని, నీకు వయసు పైబడినా కూడా పెన్షన్ రాలేదని చెప్పి ఏ అధికారి నిన్ను అడగలేదు?
ఏం నన్ను అడగలేదు సార్, నేను చెప్పలేదు సార్.
సరే, ఇది వచ్చేసి ఇక్కడ పోట్లూరు ఆలేష ఇక్కడ ఈ ఏరియాలో సందర్శించేటప్పుడు నీ విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో నెల్లూరు జిల్లా అధ్యక్షులు చౌటూరు మురళి, ఈమె రాష్ట్ర అధ్యక్షురాలు పోట్లూరు ఆలేష వారు నీకు ఇక్కడ స్థానిక సచివాలయంలో ఆధార్ కార్డు చేయించేదానికి డొమిసైల్ సర్టిఫికేట్ చేయించున్నారు. అర్థమవుతుందా? ఇప్పుడు ఇది నీకు సంబంధించి నీ ఫోటో కదా ఇదే.
ఫోటో సార్.
ఇది నీకు ఆధార్ కార్డుకి సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు నీకు ఆరోగ్యం సరిలేదు, హాస్పిటల్కి వెళ్ళాలన్నా ప్రతి ఒక్క దానికి ఆధార్ కార్డు ఉండాలి కదా. దానికి ఇప్పుడు నీకు ఆధార్ కార్డు తీపించడానికి నీ దగ్గరకు వచ్చున్నాం. సరేనా?
సరే.
ఆరోగ్యం మందులు వాడుతున్నావా?
మందులు వాడుతున్నా.
మందులు వాడు. ఆధార్ కార్డు కూడా ఈరోజు నీకు రెడీ చేపిస్తాం. తర్వాత దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేపిస్తాం హాస్పిటల్లో ట్రీట్మెంట్. నీకే నువ్వేం భయపడిన అవసరం లేదు, అర్థమవుతుందా?
సరే సార్.
మేమే దగ్గరుండి చూపించి మళ్ళీ ఇంటికి పంపిస్తాం. ఛార్జీ డబ్బులు లేవని, అవి లేవు, ఇవి లేవు అని మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. అన్నీ మేమే పెట్టుకోపోయి జాగ్రత్తగా చూపిస్తాం. ఈ ఆధార్ కార్డు ఈరోజు నీకు స్లిప్ అక్కడ తీపిచ్చేస్తామా, సరేనా? కాదు, అది ఆటో కూడా తీసుకొచ్చున్నాను. అంటే మీరు నడవలేరని ఆటో తీసుకొచ్చున్నా. ఈ ఆటోలో మనం వెళ్దాం. వెళ్ళి నీకు ఆధార్ కార్డు చూపించి మళ్ళీ తీసుకొచ్చి నిన్ను ఇక్కడ ఇడిచిపెట్టేస్తాం.
సరే సార్.
సరేనా?
సరే సార్.
ఓకే, సరే, నువ్వు ఒకరు బయలుదేరు. ఇక్కడ గ్యాప్ ఉంటే.